లార్డ్. మన ప్రభువు రక్షకుడైన యేసు క్రీస్తు నామం పేరిట నేటి ఉదయకాల రక్షణ సువార్త వాక్య సందేశాన్ని వింటున్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డారా, మీకందరికీ మన ప్రభు యేసుక్రీస్తు నామం పేరిట నా యొక్క వందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనతో ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 21వ వాక్యంలో నుండి, జయించు వానిని నాతో కూడా నా సింహాసనం నందు కూర్చుండనిచ్చేదను అని దేవుడు తన వాగ్దానాన్ని మనతో జ్ఞాపకం చేస్తుంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వాక్యంలో తెలియపరిచినట్లుగా, నేను ఈ లోకమును జయించి ఉన్నాను. నేను ఈ లోకంలో ఉంటున్నటువంటి పాపం నుంచి, దౌర్జన్యం నుంచి, అక్రమం నుంచి, శ్రమల నుంచి యేసుక్రీస్తు ప్రభుల వారు వాటన్నిటిని కూడా ఓర్చుకొని తండ్రి చిత్తాన్ని నెరవేర్చుట కొరకై ఆయన ఈ లోకంను జయించినాడు. అదే రీతిగా క్రైస్తవులుగా పిలువబడుతున్న నీ నా జీవితం కూడా ఆయన బిడ్డలముగా, ఆయన రూపమందు స్వరూపమందు నిర్మించబడిన వారముగా నీవు నేను కూడా ఈ లోకంను జయించి, ఈ లోకంలో ఉన్న స్వార్థం నుంచి, ఈ లోకంలో ఉన్న మోసం నుంచి, ఈ లోకంలో ఉన్న అన్యాయం నుంచి, ఈ లోకంలో ఉన్న అక్రమం నుంచి, ఈ లోక ఆచారాల నుంచి, ఈ లోక కోరికల నుంచి, వాటన్నిటి నుంచి కూడా మనం కూడా యేసుక్రీస్తు ప్రభులాగా మనము జయించినట్లయితే, ప్రభు ఈ యొక్క ఉదయకాలంలో సెలవిస్తున్న మాట, నాతో కూడా నా సింహాసనం మందు నిన్ను కూడా నేను కూర్చొని అంటున్నాడు. ఎంత గొప్ప భాగ్యం అండి. ఈ లోకము అంతా కూడా ఎక్కడ చూసినా కానీ చీకటి కార్యకలాపాలతో నిండుకొని ఉందండి. అలాంటి ఈ లోకపు పాపపు జీవితాన్ని మనం ఆశించకుండా, కోరుకోకుండా, ఈ శరీరేచ్ఛలన్నిటిని విసర్జించి ఆత్మ సంబంధమైన వాటి కొరకై మనం ఎదురు చూసినట్లయితే శాశ్వతమైనటువంటి ఆ లోకము, శాశ్వతమైనటువంటి ఆ జీవితం కొరకై మనం నిలబడినట్లయితే మనకి ఎంత క్షేమము, ఎంత బాగా, ఎంత ఆనందంగా ఉంటుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో జయించినట్లుగా ఈ లోక చీకటి, ఈ లోక సంబంధమైన అలవాట్లను, చెడు వ్యసనాలను, పాపపు జీవితాన్ని మనం కూడా విసర్జించినట్లయితే మనం కూడా ఆయనతో పాటు ఆయన సింహాసనం మందు మనం కూర్చుండవచ్చు.
యోహాను సువార్త మొదటి యోహాను 5:5లో తెలియపరిచినట్లుగా యేసు దేవుని కుమారుడని నమ్ము వాడు తప్ప లోకము జయించేవాడు మరి ఎవ్వడు కరెక్టే, నిజమే కదండి. యేసుక్రీస్తు ప్రభును ఎవరైతే దేవుని కుమారుడిని నమ్ముతారో అలాంటి వారు మాత్రమే ఈ లోకమును జయించగలరండి. యేసుక్రీస్తు ప్రభును నమ్మకుండా యేసుక్రీస్తు ద్వారా మనము తిరిగి జన్మించకపోతే, అంటే మన పాపములు ఒప్పుకొని యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో నా కొరకు వచ్చాడని నమ్మి విశ్వసించినట్లయితే తప్పకుండా మనము కూడా ఈ లోకాన్ని జయించగలం. ఆ రీతిగా యేసు ప్రభువును కలిగి ఉండకుండా మనం ఈ లోకాన్ని జయించాలని ప్రయత్నిస్తే అది అసాధ్యం అండి, అసాధ్యం. కనుక యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుని కుమారుడు, ఆయన దేవుని ద్వారా పంపబడినాడు ఈ లోకానికి. మనము కూడా ఆ మాటను నమ్మి యేసుక్రీస్తు ద్వారా మా తిరిగి జన్మించినట్లయితే ఈ లోకాన్ని నీవు నేను కూడా జయించగలం. ఆయనతో పాటు తండ్రి కొడుకు ఆర్షమందు సింహాసనం ముందు కూర్చున్నటువంటి యేసు ప్రభుల వారితో కూడా మనము కూడా కలిసి కూర్చుండగల భాగ్యాన్ని మనం పొందగలం. కనుక ఈ దినం మనమందరం కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుని కుమారుని నమ్మి ఆయన యందు విశ్వసించి ఆయనను మన రక్షకునిగా అంగీకరించి మనము కూడా ఈ లోకాన్ని జయించి ఆయనతో పాటు సింహాసనం కూర్చున్నట్లకు సిద్ధపడదాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృపగల యేసయ్య, నీకు వందనాలు. అవును తండ్రి ప్రభువా, ఈ లోకంలో మీరు జయించి ఉన్నారు ప్రభువా. ఈ లోకంలో ఉన్న పాపాన్ని, ఈ లోకంలో ఉన్నటువంటి శ్రమలను, అక్రమములను, స్వార్థమును, సమస్తమును మీరు జయించి ప్రభువా దేవునితో తండ్రితో సింహాసనమందు కుడి పార్శ్వమందు ఆశీనులైన దేవా, ఇదిగో మమ్మల్ని కూడా ఆ రీతిగా ఈ లోకమును జయిస్తే మమ్మల్ని కూడా నీతో పాటు సింహాసనం కూర్చునిస్తారని వాగ్దానం ఇచ్చినారు తండ్రి. లోక కొరకై, లోక సహవాసం, లోక ఆశల కొరకై మేము ఆశలు పెట్టుకోకుండా ప్రభా, నీవే నిజమైన దేవుడవని నాయనా, నీవు ఎలాంటి కార్యము ఈ లోకంలో చేసి ఈ లోకాన్ని జయించావో మేము కూడా అట్టి రీతిగా చేయటం సహాయం చేయమని కోరుకుంటూ యేసయ్య పేరుతో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.